హాయ్, నమస్తే, welcome to journalist Column. నేను మీ కేకే. ఢిల్లీలో assembly ఎన్నికలు ఇప్పుడు అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తున్నాయి. 5వ తారీఖున పోలింగ్ జరగబోయే ఢిల్లీలో ఎవరు గెలుస్తారు అంటే ఈ రేపటితో మొత్తం కూడా ప్రచారం కూడా ముగుస్తోంది. కాబట్టి ఇది మొత్తం కూడా అన్ని survey సంస్థలు కూడా ముందుగా ఇక్కడ ముఖ్యంగా survey లో తేలిన విషయం ఏంటంటే బీజేపీకి తరువాత ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్కే మధ్య మొత్తం కూడా పోటీ ఉంటుంది అనేది అయితే అన్ని survey లు కూడా తేల్చేశాయి. అయితే ఈ రెండు పార్టీల మధ్య కూడా 2% గ్యాప్ మాత్రమే ఇక్కడ కనిపిస్తోంది అనేది అయితే ప్రధానంగా అన్ని survey లు తేల్చి చెప్పినవి. అయితే ఇక్కడ మనకి ఢిల్లీలో ఉన్న 70 assembly నియోజకవర్గాల్లో కీలకం అంటే 10 స్థానాలే, మొత్తం 10 స్థానాల్లో కీలకంగా మారాయి. ఆ 10 స్థానాల్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని, అంటే మిగతా ఎట్లున్నా సరే కీలకమైన పోటాపోటీగా ఉన్న 10 స్థానాలు అయితే ఈ రెండు పార్టీల మధ్య కీలకంగా ఉన్నాయి. అయితే ఇక్కడ పేరుకి ఢిల్లీలో త్రిముఖ పోటీ ఉంది, కానీ congress నామమాత్రంగానే ఇక్కడ ఉంది. అది 2%కి పడిపోయింది అనేది అయితే ఇక్కడ అన్ని survey లు కూడా తేల్చినాయి. ముఖ్యంగా ఢిల్లీ ప్రజలు కానీ యావత్ దేశం అంటే బెట్టింగ్లు ఢిల్లీ రాజకీయాల మీద assembly ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే దాని మీద అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో బెట్టింగ్లు నడుస్తున్నాయి. ఆ బెట్టింగ్ దానికోసం ఇక్కడ రాజస్థాన్కి చెందిన ఫలోడి సత్తా బజార్ అంటే ఇది బెట్టింగ్ మార్కెట్ అనమాట. ఇది ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది కోట్ల రూపాయల బెట్టింగ్ నడిచే దాంట్లో ఇక్కడ ఫలోడి సత్తా బజార్ మాత్రం ప్రస్తుతానికి ఎడ్జి ఇచ్చిన రిజల్ట్లో ఆప్కే ఎడ్జ్ ఇచ్చింది. ఆప్ ఒక 1% నుంచి 2% దాకా ఉన్న దాంట్లో అయితే ఇక్కడ ఇదంతా కూడా బడ్జెట్కి ముందు, కేంద్ర బడ్జెట్కి ముందున్న పరిస్థితి. అయితే ఈ రెండు నిన్న ఆ కేంద్ర బడ్జెట్ వచ్చిన తర్వాత పరిస్థితి ఒక్కసారిగా మారిపోయిందా అనే పరిస్థితి కనిపిస్తుంది. అది బీజేపీకి ఎడ్జిగా మారిందా? ఎందుకంటే ఇక్కడ kejriwal ఏ అడిగి కొట్టించుకున్నాడా చంపదెబ్బ అన్న రీతిలో మొత్తం కూడా బడ్జెట్లో 12 లక్షల రూపాయల వరకు కూడా ట్యాక్స్ మినహాయింపిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం అయితే ఇప్పుడు ఇది మొత్తం కూడా ఢిల్లీ ఆ స్ట్రాటజీని, ఎన్నికల స్ట్రాటజీని మార్చివేస్తుంది అనేది అయితే ఇక్కడ ప్రధానంగా ఒక చర్చ నడుస్తుంది. అయితే దాన్ని ఏ విధంగా మొత్తం కూడా bjp క్యాష్ చేసుకుంటుంది, దానివల్ల ఇప్పుడు కేంద్ర బడ్జెట్ వల్ల ఈ ఇన్కమ్ ట్యాక్స్ పరిమితిని 12 లక్షల వరకు కూడా చేయటం వల్ల మొత్తం కూడా bjp లాభపడుతుందా లేకపోతే ఆప్కి ఎంత నష్టం జరుగుతుంది అనేది అయితే ఇంకా తేలాల్సి ఉంది. ఎన్నికలకే అది తేలుతుంది. అయితే ఇక్కడ ఏకంగా 40 లక్షల మంది ఓట్లు, అంటే 40 లక్షల ఓట్ల ప్రభావం దీని మీద పూర్తి స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ ఢిల్లీ అంటేనే చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి మధ్యతరగతి వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆకర్షించే దిశగానే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఈ ప్రతిపాదన, పన్ను ప్రతిపాదన పెట్టింది అనేది అయితే అందరూ కూడా కాదనలేని నిజం. అయితే దీంట్లో ముఖ్యంగా ఇప్పటిదాకా ఉన్న దాంట్లో అయితే ఇక్కడ ఆప్కి లిక్కర్ స్కామ్లో అవినీతి కానీ, ఇక్కడ రాజభవనం లాంటి ఇల్లు kejriwal కట్టుకున్నాడు, ఇవన్నీ కూడా ఒక అవినీతి మరకని ఆప్ మీద వేయాలని చూస్తున్నా సరే అవినీతి సాధారణమే అన్న రీతిలోనే ప్రజలు స్పందిస్తున్నారు. దానికే ముఖ్యంగా మధ్యతరగతి ప్రజల్ని, మహిళలని కీలక, అంటే ఈ ఢిల్లీ ఎన్నికల్లో కీలకమైన భూమిక అయితే మహిళలు పోషిస్తారు. దాంట్లో వాళ్ళందరినీ కూడా ఆకట్టుకునే దిశగానే అటు ఆప్ కానీ ఇటు bjp కానీ పూర్తి స్థాయిలో ఉచిత హామీలు అయితే ఇవ్వటం జరిగింది. దీంట్లో చూసినట్టయితే ఇప్పటికే అంటే ఇప్పుడు మొత్తం కూడా 2015 నుంచి ఇప్పటిదాకా కూడా అసెంబ్లీల్లో ఆప్ గెలుస్తూ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికల్లో bjp ఎన్నికలు. అంటే ఢిల్లీ ఓటర్లో ఒక స్పష్టమైన దాంతో, అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఆప్కి అసలు వేయట్లేదు. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో 7 స్థానాలను కూడా బీజేపీకే కట్టబెట్టిన ఆయన. అయితే దీన్ని బట్టి చూస్తే అక్కడ ప్రాంతీయ పార్టీలుగా మొత్తం కూడా అసెంబ్లీకి ఆప్ని గెలిపేయటం, తరువాత జాతీయ పార్టీ అంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు బీజేపీకి స్పష్టమైనది. అయితే ఈసారి సీన్ మారుతుందా అనేది అయితే అందరికీ కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూసిన తరువాత bjp అంటే ఆర్ఎస్ఎస్ కింది గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో ఆర్ఎస్ఎస్ కూడా ఇక్కడ మొత్తం కూడా కార్నర్ మీటింగులు పెట్టి మొత్తం కూడా ప్రభావితం చేసే పని ఇక్కడ చాప కింద నీళ్ళ ఆర్ఎస్ఎస్ అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అదే ప్రభావమే ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఉంటుందా అనేది అయితే అందరికీ కూడా బలంగా నమ్ముతున్నారు. దానికి తోడు ఈ బడ్జెట్ కూడా తోడైంది. అయితే దానికి మించిగా అందరినీ, మహిళల్ని అందరినీ కూడా ఆకర్షించుకునే విధంగా bjp కూడా మహిళ మొత్తం కూడా manifesto లో పూర్తి స్థాయిలో మహిళలను ఆకర్షించే విధంగా హామీలు అయితే ఇవ్వటం జరిగింది. దీంట్లో చూసినట్టయితే మొత్తం కూడా అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి నెలకి 21,000 ఇస్తామని, అయితే మహిళలకి 2,500 రూపాయలు ఇస్తామని, అదేవిధంగా అటల్ క్యాంటీన్ని పెట్టి 5 రూపాయలకే భోజనం పెడతామని, ఈ 3 హామీలు కూడా bjp పూర్తి స్థాయిలో జనాలకి తీసుకెళ్ళగలిగింది. అయితే ఇప్పటిదాకా కూడా ఆప్ అంటే ఇప్పటిదాకా ఉన్న ఆప్ అయితే సంక్షేమ పథకాలు పేదల్ని ఆకట్టుకునే దాని మీదే కూడా ఆధారపడి ఉంది. అంటే ఆప్ని ముందుకి తీసుకెళ్లే దానికంటే ఇక్కడ విద్య, ఒక విద్య అంటే పాఠశాలల అభివృద్ధి, స్కూల్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, హాస్పిటల్స్ విషయంలో కానీ ఇదంతా కూడా ఆప్ మొత్తం ఇక్కడ ఉచిత వాటర్ ఇవ్వటం, తరువాత మొత్తం కూడా ఈ ఉచిత వాటర్ ఇవ్వటం, 200 యూనిట్ల దాకా కరెంటు ఫ్రీగా ఇవ్వటం అనేది అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా కూడా ఆప్ తీస్తున్న పని. వాటికే కింది స్థాయి వర్గాలు అంటే మా అధిక ధనిక వర్గాలు, తరువాత ఎగువ మధ్యతరగతి వర్గాలు bjp వైపు ఉన్నా సరే ఇక్కడ కింది స్థాయిలో మొత్తం కూడా ఆ కింది స్థాయి వర్గాలంతా కూడా ఆప్కి ఈ సంక్షేమ పథకాలకే కట్టుబడి ఉన్నాయి. కాబట్టి ఈ bjp ఈసారి కూడా పూర్తి స్థాయిలో తన manifesto ను ఉచితాలకు వ్యతిరేకమైన modi కూడా ఈ bjp manifesto లో ఉచితాలని ఈ విధంగా ప్రకటించాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం కానీ, తరువాత ఫ్రీ వాటర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా చూసినట్టయితే దాన్ని మొదటి నుంచి ఆప్ అమలు చేస్తుంది. కాబట్టి దాని మీదే కింది స్థాయి మొత్తం కూడా పేద వర్గాలంతా కూడా ఆపుకున్నాయి. కాకపోతే ఈసారి సీన్ మారుతుంది అనే పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఇక్కడ దీంట్లో చూసినట్లయితే ఇక్కడ ఆప్కి 44 నుంచి 46% దాకా ఓట్ బ్యాంక్ వస్తుంది అనేది అయితే సర్వేలు చెప్తున్నది. అదేవిధంగా bjpకి 40 నుంచి 42, అంటే పూర్తి స్థాయిలో తగ్గా ఫోర్గానే ఈ రెండింటి మధ్య ఉంది. congress అయితే 2 నుంచి 6% దాకే ఇక్కడ మొత్తం కూడా ప్రభావం చూపుతుంది అనేది. అయితే ఇక్కడ congress నుంచి అందరూ కూడా ప్రచారంలో కూడా వెనుకబడ్డారు. bjp aap మాత్రమే పోటాపోటీ ప్రచారాలు చేస్తున్నాయి. అయితే ముందుగా ఆప్ అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా తన దృష్టంతా కూడా kejriwal జైలు నుంచి విడుదలైన దగ్గర నుంచి కూడా ఈ ప్రచారం పైనే దృష్టి సారించడం, అన్ని వర్గాలను కూడా కలవటం ఇవన్నీ కూడా చేస్తున్నాడు. కాబట్టి దీంట్లో మొదటి నుంచి కూడా ఆప్ ప్రచారంలో ముందుంది. అయితే దీనికి తగ్గ రీతిలోనే bjp కూడా విస్తృత స్థాయిలో modi, అమిత్ షా వీళ్ళందరినీ దిగటం, తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉండగా ఇక్కడ మొత్తం chandrababu నాయుడు వీళ్ళందరినీ కూడా ప్రచారానికి దింపటం, మిగతా వాళ్ళ లీడర్స్ అంతా రావటం ఇదంతా ఉంది. అయితే ఆప్కి కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి. దీంట్లో ఇక్కడ ఢిల్లీలో నీటి కాలుష్యం విషయం అయితే కీలకంగా మారింది. ఇక్కడ యమునా వాటర్ అయితే కాలుష్యం అవుతుంది, ఇచ్చే ఫ్రీ వాటర్ కూడా కలుషితంగా ఉంటుంది అనే ఒక రిమార్క్ అయితే ఉంది. దానితో పాటుగా అవినీతిని మొత్తం కూడా bjp ఆప్ మీద అస్త్రంగా వాడింది. అయితే వీటన్నిటినీ కూడా తట్టుకొని ఆప్ ఇప్పటికీ కూడా కింద స్థాయి వర్గాల్లో నిలబడే పరిస్థితి ఉంది. అయితే తాజాగా 8 మంది ఆప్ ఎమ్మెల్యేలు మొత్తం bjpలో చేరటం అయితే ఎన్నికలకి కొన్ని రోజుల ముందే 4 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనంగా, పోలింగ్ ఉన్నాయనంగా చేయటం అనేది బీజేపీకి కూడా కలిసి వచ్చే అంశం. దాంతో పాటుగా ఈ బడ్జెట్ కానీ ఇదంతా కూడా బీజేపీకి కొంత కలిసి వస్తుంది కాబట్టి ఈ మొత్తం సినారియో మారిందా అనే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ అప్పర్ క్యాస్ట్లో 70% బీజేపీకి, తర్వాత 30% మాత్రమే ఆప్ వైపు ఉంది. అయితే ఇక్కడ కీలకమైన ఇంకో విషయాన్ని కూడా ఉండాలి. ఇక్కడ 12 నియోజకవర్గాల్లో ఎస్సీ ఓటర్లు డామినేట్ చేస్తారు కాబట్టి ఆ ఎస్సీ నియోజకవర్గాల మీద ఆప్ అయితే పూర్తి స్థాయిలో నమ్మకం పెట్టుకుంది. అక్కడ అదేవిధంగా దీంట్లో ముస్లిం ఓటర్స్ కూడా ఇక్కడ 14 అంటే ఇక్కడ ఎస్సీ ఓటర్లను ఆకట్టుకోవటానికి మొత్తం 12 స్థానాలు ఎస్సీ ఓటర్ల స్థానాలు ఉన్నా సరే 14 స్థానాల్లో ఎస్సీ అభ్యర్థులకే bjp ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆప్ కూడా పోటీ పడి తన అభ్యర్థుల్ని ఎంపిక చేయటం జరిగింది. కాకపోతే ఇక్కడ ముస్లిం ఓట్లు కూడా ఇక్కడ ప్రభావితం చూపుతాయి, ఎస్సీ ఓట్లు, ముస్లిం ఓట్లు, వీటన్నిటిని కూడా చూసినట్టయితే ఇక్కడ ఇంతకు ముందున్న పరిస్థితి కన్నా భిన్నంగా ఆపు congress విడివిడిగా పోటీ చేస్తుండటంతో congress ఎస్సీ ఓట్లని, ముస్లిం మైనారిటీ ఓట్లని ఎంత వేగంగా చీల్చగలిగితే అంత ఆప్కి నష్టం కలుగుతుంది అనేది స్పష్టంగా చెప్పొచ్చు. ఇది మొత్తంగా ఢిల్లీలో ఉన్న సినారియోగా కనిపిస్తుంది. ఇక్కడ దీంట్లో అయితే మొత్తంలో చూసినట్టయితే ఇక్కడ ఆప్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల మీదే పూర్తి స్థాయిలో ఆధారపడి ఉంది. ఇదంతా కూడా కేవలం అవినీతి అని కానీ ఇంకేదైనా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పక్కదోవ ప్రచారంలో ఉన్నా సరే ఉచితాలే ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అందుకే కూడా ఇక్కడ మధ్య తరగతి వేతన జీవులని ఆకర్షించుకోవటానికి మొత్తం కూడా 12 లక్షల వరకు పన్ను మినహాయింపునైతే అస్త్రాన్ని bjp చివరి క్షణంలో అంటే అనుకూలంగా అయింది. ఈ అనుకూలమైంది కాబట్టి అంటే అంతకుముందు కూడా దమ్ముంటే మీరు 10 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ పరిమితి పెంచండి అంటూ kejriwal బీజేపీకి సవాలు విసిరారు. అయితే దానికి kejriwal సవాలు విసిరారా లేదా, విసిరారు కాబట్టే కేంద్ర బడ్జెట్లో 12% వచ్చి 12 లక్షల వరకు కూడా మినహాయింపు, ట్యాక్స్ మినహాయింపు ఇచ్చారని కాదు. కాకపోతే అది కూడా ఒక ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఎంతైనా సరే ఇండియా కూటమిగా పార్టీలన్నీ కూడా ఆ ఆప్కి మద్దతుగా ఉన్న congress రెండు కూడా విడిపోయి పోటీ చేయటం అయితే ఆ ఇండియా కూటమి యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే పరిస్థితిగా ఉంది. ఇదంతా కూడా బీజేపీకి అనుకూలంగా ఉంది. ఏదైనా సరే ఇప్పటిదాకా 2 పర్యాయాలు aap పాలన సాగింది కాబట్టి ఈసారి కంపల్సరీగా మేమే గెలుస్తామని ఒక ధీమాలతో అయితే bjp ఉంది. ఎందుకంటే మొన్న పార్లమెంటు తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 7 స్థానాలకి 7 స్థానాలు కూడా బీజేపీయే గెలిచింది. కాబట్టి ఇక్కడ మొత్తం కూడా వీటన్నిటినీ కూడా మిగతా కలిసి వచ్చే అంశాల నేపథ్యంలో ఢిల్లీ రాజకీయాల్లో పెను మార్పు చోటు చేసుకోబోతుంది. bjp ఒక ఎడ్జిలో అయినా గెలిచే అవకాశం ఉంది అనేది అయితే ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇక్కడ 45 స్థానాలు అంటే మొత్తం కూడా 70 స్థానాలు ఉంటే 35 స్థానాలు ఎవరు గెలిస్తే వాళ్ళే, అంటే ఇప్పుడు 35 పైన ఎవరు గెలిస్తే వాళ్ళే అక్కడ అధికారం ఉంటుంది. అయితే ఇక్కడ aap గెలిచినా సరే మొత్తం మీద 45 స్థానాలకు తగ్గకుండా గెలిస్తేనే స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పరిచే పరిస్థితి అయితే ఆపుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ అక్కడ ఉన్న పరిస్థితి కానీ ఇప్పుడు తాజా రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కూడా చూసినట్టయితే పూర్తి స్థాయిలో aap ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలంటే ఇక 45 స్థానాలకు పైగానే అది గెలుచుకోవాలంటుంది. అది కూడా అసాధ్యమయ్యే పరిస్థితిగానే ఇప్పుడు కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఉత్కంఠ రేపుతున్న ఢిల్లీ ఎన్నికల్లో మొత్తం కూడా ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడుతున్న, అంటే రేపటితో పోలింగ్ సమయం కూడా ముగుస్తుందన్న నేపథ్యంలో కొంత మార్పు చోటు చేసుకుందనేది అయితే అందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. అది కొంత బీజేపీకి అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది.